NUDA chairman కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రెస్ ఎట్లాంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాడో ఒకసారి మీ మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా, మీ మీడియా ముందు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఊళ్ళో కొట్టు, ఊళ్ళో కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా సరే పేద ప్రజల గురించి ఆలోచన చేసి 45,000 స్కూల్స్ ని, గవర్నమెంట్ స్కూల్స్ ని నాడు నేడు కింద ఆర్బీకేలు ఏర్పాటు చేసి యూరియాని వాళ్ళ ఇంటికే సరఫరా చేసిన దమ్మున్న మగాడు ఎవడు రాడు కొట్టు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే పేరు వస్తుంది. ఏం మాట్లాడాలో తెలియక అని బాలకృష్ణ గారి గురించి నేను చెప్పడం కాదు. మనిషి నువ్వు నిజమైన ప్రభుత్వం నీది, ఇది అట్లాంటి ప్రభుత్వాన్ని నువ్వు వెనకేసుకొస్తూ ఈ రోజు మా ప్రభుత్వం అట్టని చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటి చెప్పి జగన్మోహన్ గారి గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతావా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. శ్రీనివాస్ కూడా నీకంటే కూడా గొప్పగా మాట్లాడగలం, నీకంటే మాట్లాడగలం, నీకంటే ఇడిచిపెట్టి కూడా మేము మాట్లాడగలం. స్థాయి అంతా నీ మాట్లాడగలం. స్థాయి అంతా నీ రాజకీయంగా నీ బ్రతికంతా తెలియని ఇంకొకసారి మాట్లాడితే, ఒకసారి మాట్లాడితే బాగుంటుందని తెలియజేస్తూ, బాగుంటుందని తెలియజేస్తూ మరొక
భాషణ గురించి ఆయన అడిగితే ఆయన ఒకటే చెప్పారు, బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు చూస్తే ఆయన తాగి మైకంలో మాట్లాడినట్టుంది అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఈ రోజున సీనియర్ నాయకుడు, ఈ జిల్లాలో విద్యార్థి నాయకుడి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మా నాయకుడు జగన్మోహన్ ఎన్ని సందర్భాల్లో ఏవేవి మాట్లాడినాడో, ఏ ఏ కార్యక్రమాలు చేసినాడో మీకు తెలియదా అని నేను ప్రశ్నిస్తున్నా. అలాంటి వ్యక్తిని మీరు వెనకేసుకుని వస్తూ స్థాయికి